Hey guys, welcome back to SalveenVlogs. రోజు నుంచి బిగ్ బాస్ స్టార్ట్ అయింది. One of my favourite reality show Bigg Boss. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ బిగ్ బాస్ సీజన్ 8కి నా ఒపీనియన్తో వీడియో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, అది కుదరలేదు. సో ఈ సీజన్ నుంచి నేను వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా regarding Bigg Boss. So I think మీ అందరికీ తెలుసు, ఈసారి బిగ్ బాస్ 9 ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చింది కదా, రిగార్డింగ్ కామనర్స్ కానీ అండ్ సెలబ్రిటీస్, వీళ్ళిద్దరికీ రిలేటెడ్గా ఉంటుంది ఈసారి బిగ్ బాస్ సీజన్ 9. మన తెలుగు బిగ్ బాస్ వచ్చేసి చాలా తక్కువ మంది చూస్తారు నాకు తెలిసి, నాకున్న నాలెడ్జ్ బట్టి. Why because నేను బిగ్ బాస్ సీజన్ 1 నుంచి ఎవ్రీ సీజన్ నేను చూస్తాను, నాకు చాలా ఇంట్రెస్ట్. అండ్ చాలా అంటే చాలా ఒపీనియన్స్ ఉంటాయి, డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి regarding reality show of Bigg Boss. యాక్చువల్గా చెప్పాలంటే చాలామందికి కొంతమందికి వీళ్ళు నచ్చుతారు, కొంతమందికి వాళ్ళు నచ్చుతారు, కొంతమందికి ఫ్యాన్ బేస్ ఉంటుంది. అదంతా తీసి పక్కన పెడితే ఈ బిగ్ బాస్ సీజన్ 9 మెయిన్గా కామనర్స్ కూడా ఉన్నారు. ప్లస్ కామనర్స్కి కూడా ఒక ఫ్యాన్ బేస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది from the episode of Agni Pariksha. So even కామనర్స్కి కూడా ఒక ఐడియా వచ్చేసింది, వీళ్ళకి బయట ఎంతమంది ఆల్రెడీ ఫ్యాన్స్ స్టార్ట్ అయిపోయారు అండ్ ఎంత ఓట్స్ పడ్డాయి అన్న ఒక క్లారిటీ అయితే ఆల్మోస్ట్ ఉంది. అండ్ ఎవరైతే అగ్ని పరీక్ష చూస్తున్నారో, చూస్తున్న ఆడియన్స్కి ఆల్రెడీ తెలుసు ఎవరెవరికి ఫ్యాన్ బేస్ ఉంది, ఎవరెవరికి ఎక్కువ ఓట్స్ పడ్డాయి, ఎవరు ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. అకార్డింగ్లీ మన బిగ్ బాస్ కూడా అలాగే సెలెక్ట్ చేసి కామనర్స్ని లోపలికి పంపించారు. ఇప్పుడే ఇంట్రో అయింది, ఇప్పుడే చూశాను. యాక్చువల్గా చాలా బాగుంది. బిగ్ బాస్ హౌస్ ఎప్పుడు సూపర్గా ఉంటుంది. ఈసారి ఓనర్స్ అండ్ టెండెంట్స్ అన్న కాన్సెప్ట్ చాలా బాగుంది. యాజ్ యూజువల్గా ఎవరైనా ఫస్ట్ నా ఉన్న ఒపీనియన్ ఏంటంటే మేబీ టెండెంట్స్ కామనర్స్ ఉండొచ్చేమో అనుకున్నాము. నేనైతే అలానే అనుకున్నా. Expect the unexpected. Commoners ఏమో ఓనర్స్గా ఉంటారు అండ్ సెలబ్రిటీస్ టెండెంట్స్గా ఉండబోతున్నారు. ఇదంతా మీకు క్లారిటీ రావాలంటే మీరు బిగ్ బాస్ ఇంట్రో చూడండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి ఆల్మోస్ట్ సెలబ్రిటీస్ అందరూ ఈసారి తెలిసిన ముఖాలే ఉన్నాయి ఆల్మోస్ట్గా, అంటే తెలియని వాళ్ళని ఎవరు లేరు. తనుజాని తను ఫస్ట్ హౌస్మేట్, ఫస్ట్ కంటెస్టెంట్. తను సీరియల్స్ నుంచి, మా టీవీలో సీరియల్స్ చూస్తున్న వాళ్ళు కానీ వేరే ఛానల్స్ వాళ్ళు కానీ అందరికీ తను తెలుసు. సో నెక్స్ట్ వచ్చేసి ఆశా సైని. యాక్చువల్గా తను మనకి తెలుసు, లక్స్ పాప సాంగ్ కానీ ఇంకా చాలా సాంగ్స్ ఉన్నాయి తనవి. తను ఆల్మోస్ట్ మంచి తెలిసిన హీరోయినే. తన అసలు పేరు ఫ్లోరియా అంట.
Yeah, flora Saini. So తను నెక్స్ట్ కంటెస్టెంట్ లోపలికి వెళ్ళారు. థర్డ్ వచ్చేసి వెరీ మ్యాక్సిమం ఓట్స్తో సెలెక్ట్ అయిన పర్సన్ వచ్చేసి పవన్ కళ్యాణ్. సో కామనర్గా తను ఫస్ట్ వెళ్ళాడు. I think Pawan కళ్యాణ్కి ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది, ఎందుకంటే వీళ్ళు అగ్ని పరీక్ష చేస్తూ బయటికి వచ్చి ఓట్స్ గురించి అడుగుతున్నారు పబ్లిక్ని. సో ఆ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు సోషల్ మీడియాలో. సో అతనికి ఒక క్లారిటీ ఉంది, తనకున్న ఫ్యాన్ బేస్ కానీ బయట పడుతున్న ఓట్స్ కానీ తనకి మంచి క్లారిటీ ఉంది. And he is in positive attitude అనమాట. చూద్దాం ఎలా ఆడతాడు. As of now he is a good contestant and ఒక మంచి జీల్తో వెళ్తున్నాడు లోపలికి. యాక్చువల్గా ఏదో సంథింగ్ ప్రూవ్ చేసుకోవాలి అని. అతను ఆర్మీ నుంచి వచ్చాడు, అది అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు ఉంటే అగ్ని పరీక్ష ఎపిసోడ్స్ ఉంటాయి మనకి జియో హాట్స్టార్లో, అది చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో థర్డ్ కంటెస్టెంట్ అతను. సో ముగ్గురు కంటెస్టెంట్స్ లోపలికి వెళ్ళిన తర్వాత Bigg Boss, according to Bigg Boss procedure, first challenge అయితే మన కామనర్ ఇద్దరు సెలబ్రిటీస్కి ఇచ్చాడు. ఏంటంటే రిగార్డింగ్ బాత్రూమ్ క్లీనింగ్ అనమాట. ఎప్పుడైతే మన బిగ్ బాస్ చెప్పారో ఇమీడియట్గా ఆశా సైని గారు నాకు వద్దు వద్దు అనేసరికి పవన్ కళ్యాణ్ ఏం చేశాడంటే కొంచెం స్మార్ట్ థింకింగ్తో, సరే ఈమె వద్దంటుంది కదా, కానీ బిగ్ బాస్ యాక్చువల్గా బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్క టాస్క్ కంపల్సరీగా చేయాల్సిందే, ఇది నాకు రాదు, ఇది నేను చెయ్యను, అలాంటి ఆప్షనే లేదు కాబట్టి సో అతను ఇచ్చేశాడు ఆశా సైనికి, ఫ్లోరా సైనికి. సో తను ఈ వీక్ అంతా బాత్రూమ్స్ తను క్లీన్ చేస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ కంటెస్టెంట్ ఇమాన్యువల్. ఇమాన్యువల్ అందరికీ తెలుసు, జబర్దస్త్ ప్లాట్ఫామ్ మీద నుంచి, ఈటీవీ జబర్దస్త్ ప్లాట్ఫామ్ నుంచి తను బాగా పాపులర్ అయ్యారు. సో తను వెళ్ళారు. నెక్స్ట్ వచ్చేసి సృష్టి, తను కూడా మంచి డాన్సర్, సో తను కూడా వెళ్ళారు. నెక్స్ట్ కామనర్ వచ్చేసి మన హరిత హరీష్. యాక్చువల్గా ఈ పర్సన్ నాకు అగ్ని పరీక్ష చూస్తున్నప్పుడు చాలా బాగా నచ్చారు. యాక్చువల్గా యాజ్ అ పర్సన్ చాలామందికి నెగిటివ్ అనిపించి ఉండొచ్చేమో, బట్ నాకెందుకో తన మీద కొంచెం పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది డే వన్ నుంచి. కానీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అలా యాక్సెప్ట్ చెయ్యరు. కొన్ని కొన్ని పర్సనల్, తన పర్సనల్ లైఫ్ గురించి కూడా తను చాలా ఓపెన్గా చెప్పాడు. సో అక్కడే నాకు బాగా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నాడు, ప్లస్ జెన్యున్గా ఉన్నాడు అని చెప్పేసి హరిత హరీష్ చాలా నచ్చారు నాకు. సో యాజ్ యూజువల్ వీళ్ళు ముగ్గురు వెళ్ళిన తర్వాత 6 మెంబర్స్ అవుతారు బిగ్ బాస్ హౌస్లో. ఇందులో హరిత హరీష్ వచ్చేసి సేమ్ ఒక టాస్క్ ఇవ్వాలి. వీళ్ళిద్దరు Emmanuel and Srishti. So sweeping ఎవరు చేస్తారు అని చెప్పిన వెంటనే అమ్మో చాలా పెద్దగా ఉంది ఇల్లు, కొంచెం ఆలోచించి అనేసి ఇమాన్యువల్ చెప్తాడు కాబట్టి ఇంకా ఇమీడియట్గా మన హరీష్ ఇమాన్యువల్కి టాస్క్ ఇచ్చేస్తాడు అనమాట. 1 వీక్ అంతా తను స్వీప్ చేయాలి అంతే.
నెక్స్ట్ వచ్చేసి మనందరికీ తెలిసిన రీతు చౌదరి. తను కూడా సేమ్ ఈటీవీ అనే కాదు, అందరికీ ప్రతి ఒక్కరికి ఫ్యాన్ బేస్ ఉంది. సెలబ్రిటీస్ అంటే వాళ్ళకు ఒక యూట్యూబ్ ఛానల్ అలా ఇలాగా తను ఆల్మోస్ట్ మంచి పాపులర్ ఉన్న సెలబ్రిటీయే. సో తను అందరికీ తెలుసు. అండ్ భరణి లోపలికి వచ్చిన తర్వాత ఒక చిన్న బాక్స్ తీసుకొని వస్తారు. యాక్చువల్గా ఎప్పుడైతే నాకు ప్రోమోలో కూడా నేను చూశాను, you can leave the home అనేసి చెప్తే వెళ్ళిపోయారు. అండ్ ఎపిసోడ్లో కూడా పంపించేస్తాను. నేను అనుకున్నా ఏంటి ఇలాగా పంపించేశారు అని. అంటే బిగ్ బాస్ అంటే ఒక ప్లస్ కామనర్స్ అని పక్కన పెడితే సెలబ్రిటీస్ అంటే వాళ్ళకి ఆల్రెడీ ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ వాళ్ళ గురించి అంతా తెలిసే పిలుస్తారు. కానీ ఎందుకు ఇలాగా భరణిని పిలిపించి మళ్ళీ పంపించడం అంటే అతనికి తెలుసు కదా, ఆల్రెడీ క్లారిటీ ఉంది కదా ఆ బాక్స్ గురించి. ఈవెన్ వాళ్ళు ఏవీలో కూడా మెన్షన్ చేసినప్పుడు ఎందుకు అలాగా అనేసి నాకు కొంచెం డౌట్ వేసింది, అదేంటి పంపించేయడం ఏంటి అని. నెక్స్ట్ ఎలాగైనా వచ్చేసారు, పిలిపించారు బిగ్ బాస్. ఓకే, అసలు అదేంటో చూపించి ఒక క్లారిటీ ఇవ్వండి. ఎనీవేస్ ప్రతి ఒక్క సీజన్లో ఎవరో ఒకళ్ళు లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఏదో సంథింగ్ రిలేషన్ ఉంటుంది, అటాచ్మెంట్స్ ఉంటాయి, అలాంటి ఆబ్జెక్ట్స్ కంపల్సరీగా పంపిస్తారు బిగ్ బాస్. సో అలాగే తన్ని కూడా లోపలికి పంపించారు. నెక్స్ట్ కామనర్ని సెలెక్ట్ చేయాలంటే మన డిమాన్ పవన్ని సెలెక్ట్ చేస్తారు. సో అతనికి ఫ్యాన్ బేస్ ఉంది బయట అండ్ సోషల్ మీడియాలో మంచి పాపులారిటీ కూడా ఉంది కాబట్టి సో తను ఓట్స్ ఎక్కువ వచ్చాయి కాబట్టి సో తను కూడా వెళ్ళారు. ముగ్గురు అయ్యారు కాబట్టి ఒక టాస్క్ ఇచ్చారు, వెజల్స్ క్లీన్ చేయాలి అంటే అంట్లు తోమాలి వీక్ అంతా. వీళ్ళిద్దరిలో డెమాన్ పవన్ వచ్చేసి రీతు చౌదరికి టాస్క్ ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి సంజన. సంజన తను మీ అందరికీ బుజ్జిగాడు మూవీలో తెలుసుంటుంది, త్రిష వాళ్ళ సిస్టర్ ఆ సినిమాలో. సో తను కూడా వెళ్ళారు. నెక్స్ట్ వచ్చేసి రాము. ఆ సాంగ్ మనకి రాను బొంబాయికి రాను సాంగ్ ఉంది కదా, సో ఆ సాంగ్ నుంచి బాగా పాపులర్ అయ్యారు. తను కూడా లోపలికి వెళ్ళారు. తర్వాత most challenging commoner even in task as well as జెన్యూనిటీలో నాకు నచ్చిన మంచి దమ్ము నిజంగానే ఉంది అనిపించిన కంటెస్టెంట్ శ్రీజ. సో శ్రీజ నిజంగా నవదీప్ వచ్చి తన గురించి చెప్పి అలా తీసుకెళ్ళడం అనేది నాకు హోల్ ఎపిసోడ్లో నాకు నచ్చిన పార్ట్ అదే. అండ్ తను కూడా వచ్చారు. వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ ఒక టాస్క్ ఇచ్చారు, ఏంటంటే క్లోత్స్ వాష్ చేయడం.
సో ఇది చెప్పిన వెంటనే సంజనా కన్నా రాము ఎక్కువ రియాక్ట్ అయ్యేసరికి రాముకే ఇచ్చేశారు, అయిపోయింది. దాని తర్వాత last celebrity into the house వచ్చేసి సుమన్ శెట్టి. మనందరికీ తెలుసు సుమన్ శెట్టి తన కామెడీతో 7G Brindavan కాలనీలో కానీ, జయంలో కానీ, తేజ గారు తీసిన ప్రతి ఒక్క మూవీలో తనైతే ఈ కంపల్సరీగా ఒక కామెడీ పార్ట్లో అయితే తను కంపల్సరీగా యాక్ట్ చేస్తున్నారు కాబట్టి సో మనందరికీ తెలిసిన వ్యక్తి సుమన్ శెట్టి. అండ్ నాకు తన ఏవి కూడా బాగా నచ్చింది. చూద్దాం తను ఎలా పర్ఫామ్ చేస్తారో. కామనర్స్ ఇప్పుడు లాస్ట్ కామనర్ అనేసి చెప్పారు. Out of 15 members into the house మనకి సెలబ్రిటీస్ అందరూ అయిపోయారు. ఇంకా ఒకటే ఒక కామనర్, అంటే అకార్డింగ్లీ 5 కామనర్స్ లోపలికి వెళ్ళాలని చెప్పారు. ఫిఫ్త్ కామనర్ వచ్చేసి ప్రియా యాజ్ పర్ ఓట్స్. సరే లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత శ్రీముఖి వచ్చారు. వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఓకే ఇక్కడ మర్యాద మనీష్ గురించి ఒకటి చెప్పాలి. యాక్చువల్గా మనకున్న అగ్ని పరీక్ష ఎపిసోడ్స్లో మనకి ఆడియన్స్కి ఒక పాయింట్ పెట్టేశారు బిగ్ బాస్ వాళ్ళు. ఏంటంటే తనకి స్మార్ట్ థింకింగ్ వచ్చు, తన బ్యాక్గ్రౌండ్ ఇది అది అని చెప్పేసి. అండ్ అది తనకు పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందో నాకైతే తెలీదు బిగ్ బాస్ హౌస్లో. ఎందుకంటే కొన్ని టాస్క్స్ మైండ్తో ఆడాలి, కొన్ని టాస్క్స్ ఇచ్చినట్టు ఆడాలి, ఏమని చెప్పారో అదే ఆడాలి. ఎక్కువ ఆలోచించినా అది తనకి ప్రాబ్లం అవుతుంది. చూద్దాం లోపల ఎలా చేస్తాడు ఏంటి అన్నది. So as of now 15 contestants అయితే వీళ్ళు, out of which 6 are commoners. లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరెవరైతే టాస్క్స్ రాని సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కుకింగ్, వంట చేయడం వీక్ అంతా. సో సంజన తనే ఒప్పుకున్నారంట కుకింగ్ నేను చేస్తా అని, కానీ నాకు కుకింగ్ రాదనేసి చెప్పారు. నాకు సంజనాది అదే నాకు కొంచెం ఎక్కడో రిలేట్ అవ్వట్లా, తను చెప్పిందే తను ఎక్కడో నాకు రిలేట్ అవ్వనట్టు అనిపిస్తుంది. ఓకే చూద్దాం. యాజ్ ఆఫ్ now వీళ్ళందరూ బాగా ఎంటర్టైన్ చేస్తూ అండ్ మంచి టాస్క్స్ ఆడాలి. మీ అందరికీ ఇన్ కేస్ మీరు అగ్ని పరీక్ష ఆల్రెడీ చూసి ఉంటే మీ దృష్టిలో ఎవరెవరు వర్త్ ఉండి లోపలికి పంపించలేదు బిగ్ బాస్ అనుకున్నారో వాళ్ళ గురించి కామెంట్ చేయండి. అండ్ సెలబ్రిటీస్లో ఎవరు ఏవి నచ్చింది అండ్ ఎవరు జీల్తో వెళ్తున్నారు, అసలు ఎవరెవరు మీకు తెలీదు అండ్ ఎవరెవరు వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు బిగ్ బాస్ హౌస్లో ఏం చేయడానికి అని ఎవరికైనా అనిపిస్తే అది కూడా కామెంట్ చేయండి. ఈ సీజన్ 9 నుంచి I'm going to give my opinion regarding Bigg Boss episodes. Maybe every ఎపిసోడ్కి నా ఒపీనియన్ చెప్పడానికి ట్రై చేస్తా. లేదు అంటే వీకెండ్స్ ఎపిసోడ్స్కి కంపల్సరీగా నేను ఎలా రియాక్ట్ అయ్యాను, నాకేమనిపించింది అన్నది మాత్రం కంపల్సరీగా మీకు షేర్ చేద్దామని అనుకుంటున్నాను. That's it. మీకు ఎలా అనిపించింది ఈ ఎపిసోడ్? ఈ ఇంట్రో చూడని వాళ్ళు ఉంటే చూడండి. జస్ట్ ఇప్పుడే అయింది, ఒక హాఫ్ అన్ అవర్ అయింది, 10:30 అవుతుంది ఇప్పుడు టైం. 10 o'clockకి క్లోజ్ అయిపోయింది బిగ్ బాస్ ఇంట్రో. సో మీ అందరికీ నా ఒపీనియన్ నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe to SalveenVlogs. Bye.